ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. మా గురువు గారైన పూజనీయులైన గౌరవనీయులైన రాంప్రసాద్ గురువు గారికి సాష్టాంగ నమస్కారము. నా భగవద్గీత నేర్చుకోవడానికి
నేర్పించినటువంటి భగవంతుడు, నేర్పించినటువంటి భగవంతుడు ఉద్దాల రాంప్రసాద్.
నాకు భగవద్గీత నేర్పిస్తున్నటువంటి భగవంతుడైనటువంటి భగవత్ స్వరూపమైన
ఉద్దాల రాంప్రసాద్ ప్రభుజీ.
ఉద్దాల రాంప్రసాద్ ప్రభుజీ గారికి ఆజన్మాంతరం రుణపడి ఉంటాను.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
మా గురువు గారైనటువంటి
మా గురువు గారైనటువంటి
ఉద్దాల రాంప్రసాద్ ప్రభుజీ గారికి
ఉద్దాల రాంప్రసాద్ గురువు గారికి
సాష్టాంగ నమస్కారం. ఆయన దయ వల్ల ఈరోజు మేము మా గ్రామంలో, చెన్నరాసపోడు గ్రామంలో ఈ యొక్క భగవద్గీత శ్లోకాలు మేము నేర్చుకోవడం జరిగింది. మా జన్మాంతరం రాంప్రసాద్ ప్రభుజీ గారికి సాష్టాంగ నమస్కారం.
చేసిన.
కట్ చేసి మళ్ళీ చెయ్యి.